ఇవాళ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ స్పీకర్కి danam nagender గారిని డిస్క్వాలిఫై చేయాలని ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది.
తెలుసుకుంటా నేను ఫోన్ మాట పట్టించుకోనా?
ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఇలా కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని చేరినందుకు ఖచ్చితంగా ఇవాళ danam nagender గారిని డిస్క్వాలిఫై చేయాలని ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము నలుగురం శాసనసభ్యులము ఇవాళ పోయి ఇవాళ లక్ష్మారెడ్డి గారు, పుట్టగోపాల్ గారు, కాలేరు వెంకటేశ్వర్ గారు, మేమందరం పోయి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది.
ఏ నిఖిల్, నిఖిల్,
స్పీకర్ గారు కూడా ఖచ్చితంగా చూసి మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
లింక్ వస్తుందంటే అందరు అడుగుతున్నారని చెప్పు. చాలా లింక్ వస్తుందంటే అన్ని ఛానల్ అడుగుతున్నారని చెప్పు.
నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు, పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏమని చెప్పింది?
నాకేం తెలుసు స్వామి,
నేనంటే ఆయన అన్న మాటలు మీకు చెప్తా ఉన్నాను.
లింక్ వస్తుందంటే అందరు అడుగుతున్నారు, అన్ని ఛానల్ అడుగుతున్నాను.
ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో చేరినోని రాళ్లతోని కొట్టి చంపాలన్నారు. మరి ఇవాళ ఈ మాట నేనంటలేను, ఇది revanth reddy గారు అన్నదే మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇవాళ రాళ్లతోని కొట్టి చంపుతారా? మరి ఇవాళ ఏం చెప్తారు? యావత్ తెలంగాణ ప్రజలకి జవాబు ఏం చెప్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, దీంతో పాటు
లింక్ రావట్లేదు అడుగు.
ఇవాళ danam nagender గారిని మీరు ఏమన్నారు?
రిపోర్టర్లు.
పంజగుట్ట బార్కాడ బీడీలు అమ్ముకునేటోని అని అన్నారు. మరి ఆ బీడీలు అమ్ముకునేటోని ఎందుకు కొనుక్కున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి వదిలిపెట్టి పోయిన నాగేందర్ గారిని 101% ఇలా ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారు.
ఎన్నిసార్లు చెప్తాను నాకు రెండు ఫోటో తీసుకోవచ్చు కదా, నువ్వు ఇంకో రెండు తీసుకో, టక టక ఒకటి తీసుకో అయిపో.
చాలా మంది అనుకుంటుండొచ్చు, అరే ఇది ఇప్పుడు కాదు, టైం పడుతుంది కదా, ఇది చేయొచ్చు కదా అని. అట్లా లేదు, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది, 3 months లోపలనే డిసిషన్ తీసుకోవాలి స్పీకర్ గారు అని సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇచ్చిన దాఖలు ఉన్నాయి. ఖచ్చితంగా 3 months లోపలనే danam nagender గారు డిస్క్వాలిఫై కాబోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. revanth reddy గారిని చూస్తున్నా బాగా నవ్వుతున్నాడు అలా జాయిన్ చేసుకున్నప్పుడు. నువ్వు కొట్టినావు, మేము తీసుకున్నాం, మేము కొట్టినప్పుడు నువ్వు లేవకుండా కూడా అవుతావు అని చెప్పి ఈ సందర్భంగా నీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక సింహం ఒక అడుగు ఎనికేస్తే వెనకేసిందంటే 4 అడుగులు ముందలకి దుంకడానికి, ఇది మర్చిపోకు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మాట్లాడుతా ఉన్నాడు, మొన్న మేము గేట్లు తెరిచినాం మొత్తం వస్తున్నారని. బిడ్డ నువ్వు గేట్లు తెరిచినావు, మేము ఇంకా గేట్లు తెరవలే. ఇక మేము గేట్లు తెరిచిన రోజు మీరు మొత్తం భూస్థాపితం అవుతారు. తస్మాత్ జాగ్రత్త, నోరున్నదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
స్పీకర్ గారు ఏమన్నారు?
స్పీకర్ గారు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, పరిశీలిస్తాం, మేము ఖచ్చితంగా we will get back to you అని చెప్పారు. 101% తీసుకుంటాం అనేది ఇదైతే చెప్పిండు. పాజిటివ్గా తీసుకుంటారని మేము ఆశిస్తాం.
revanth reddy కూడా స్పష్టంగా చెప్పారు, భూ అంటే గవర్నమెంట్.